ఎండాకాలంలో తుని Coolers వ్యాపారం. తుని పిచ్చుకకి వాళ్ళ ఊర్లో ఫ్యాన్ల వ్యాపారం ఉంటుంది. అది చేసుకుంటూ తన ఇంటిని గడుపుతూ చాలా కష్టపడుతూ ఉంటుంది. తుని పిచ్చుక వాళ్ళ ఊరిలో అందరూ కూడా ఫ్యాన్లు కావాలంటే తన షాప్కే వెళ్ళి కొనుక్కుంటూ ఉంటారు. దానితో తన వ్యాపారం చాలా బాగుంటుంది. అందరితోనూ తను చాలా సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. అంతా బాగుంది అనేసరికి ఇంతలో ఎండాకాలం వస్తుంది. దానితో అందరూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. తుని పిచ్చుక షాప్కి వెళ్ళి ఉదయం నుండి రాత్రి వరకు వ్యాపారం చేయడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. పైగా వ్యాపారం కూడా తగ్గుతుంది. తుని పిచ్చుక ఎప్పుడూ తన షాప్కి వెళ్ళి వ్యాపారం మొదలు పెట్టడానికి అస్సలు ఇబ్బంది పడేదే కాదు. కాని ఎప్పుడైతే ఎండలు మొదలయ్యాయో అప్పట్నుండి షాప్కి వెళ్ళడానికి బాగా బద్ధకం వస్తూ ఉంటుంది. అమ్మా, ఏంటి ఇంకా నువ్వు షాప్కి వెళ్ళలేదు? ఏముంది పుచ్చి, చాలా వేడిగా ఉంటుంది కదా, షాప్లో ఉండలేకపోతున్నాను. నువ్వలా అంటే అక్కడ షాప్ దగ్గర ఎవరైనా కస్టమర్స్ ఉంటే వెళ్ళిపోతారు కదా. ఊరుకో పుచ్చి, ఈ ఎండలు మొదలయ్యాక వ్యాపారమే సరిగ్గా లేదు. అవునా అమ్మా, కానీ ఎందుకు? ఏమో పుచ్చి, తెలియట్లేదు, అదే అడగాలి. సరేలేమ్మా, నువ్వైతే ముందు షాప్కి వెళ్ళు. తుని పిచ్చుక కాసేపటికి షాప్కి వస్తుంది. ఎవరైనా వస్తారేమోనని అలా చూస్తూ ఉంటుంది. కాని ఎంతకీ ఎవ్వరూ అక్కడికి రారు. తుని పిచ్చుక తన మనసులో, ఏంటిది, అయినా ఎప్పుడు వ్యాపారం బాగుండేది కదా, అసలు ఎందుకిలా అవుతుంది? అయినా ఇలాంటి ఎండల్లోనే కదా అంతా బాగుండాలి, ఇప్పుడే ఎందుకు బాగోలేదు? ఏమవుతుందో తెలుసుకోవాలి. ఈ షాప్లో వేడికి అస్సలుండలేకపోతున్నాను అని అనుకుంటుంది. అలా ఉండగా అప్పుడే కాసేపటికి ఆ వైపుగా కుహుబాతు వేరే షాప్కి వెళ్తూ ఉంటుంది. అప్పుడే తుని పిచ్చుక తనని చూస్తుంది. వేరే షాప్కి వెళ్లడంతో ఆశ్చర్యపోతుంది. అదేంటి కుహుగారు, ఎప్పుడూ ఏ ఫ్యాన్ కావాలన్నా నా దగ్గరికే వస్తారు కదా, అలాంటిది అక్కడికి వెళ్లారేంటి? నా షాప్కి ఎవరు రారా? ఆవిడ బయటకొచ్చాక అడుగుతాను. అలా చూస్తూ ఉంటుంది. అప్పుడే కుహుబాతు వస్తుంది. వెంటనే తుని పిచ్చుక తన దగ్గరికి వెళ్తుంది. కుహుబాతు తుని పిచ్చుకతో ఎప్పుడూ చాలా బాగా మాట్లాడుతూ ఉండేది. కుహుగారు, ఏంటిది, మీరు నా షాప్కి రాకుండా ఆ షాప్కి ఎందుకెళ్లారు? హా, ఆ షాప్కి వెళ్తే ఏమైంది తుని? ఆహా, ఎప్పుడు నా షాప్లోనే ఫ్యాన్లు కొంటారు కదా, నా షాప్ వదిలేసి ఆ షాప్కి ఎందుకు వెళ్ళారా అని.
నీ షాప్లో ఫ్యాన్లున్నాయి కదా, ఏసీలు లేవు కదా, అందుకే వెళ్ళాను. ఏంటి, ఏసీ కొంటున్నారా? అవును తుని, లేదంటే ఈ ఎండల్లో చాలా కష్టమవుతుందిగా. ఈ ఫ్యాన్లు ఎక్కడ పనిచేస్తున్నాయి, వేడిగాలొచ్చేస్తుంది. అందుకేనంటారా నా ఫ్యాన్లేమీ అమ్ముడుపోవట్లేదు? అవును తుని, ఈ వేడికి ఇవెక్కడ పనిచేస్తాయి? సరేలే, నేనింక వెళ్తాను. అలా చెప్పి కుహుబాతు వెళ్ళిపోతుంది. అప్పుడు తుని పిచ్చుకకి ఏం చేయాలో అర్థమవ్వదు. ఆలోచిస్తూ ఉంటుంది తుని పిచ్చుక తన మనసులో. అయితే అందరూ ఇప్పటి నుండి ఏసీలవే కొంటారన్నమాట. అయినా ఇలా అయితే ఎలా? ఇప్పుడేం చేయాలి? ఏదో ఒకటి ఆలోచించాలి, అప్పుడే నాకు వ్యాపారం బావుంటుంది అని అనుకుంటూ ఉంటుంది. అలా ఉండగా తుని పిచ్చుక షాప్కి అప్పుడప్పుడు ఒక్కొక్కరు వస్తూ ఉంటారు. అలానే చోటు చిలుక కూడా వస్తుంది. ఆ రండి రండి, ఏ ఫ్యాన్ కావాలో చూసుకోండి. నాకేదైనా చల్లగా తిరిగే ఫ్యాన్ కావాలండి. చల్లగా తిరిగే ఫ్యానా? అలాంటివి ఏముంటాయండి? మామూలు ఫ్యాన్లుంటాయి, అవి చల్లగా తిరుగుతాయో లేదో వాతావరణాన్ని బట్టి ఉంటుంది. అవునులేండి, కానీ ఎండాకాలం వల్ల బాగా వేడిగా ఉంటుంది, అందుకే ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. అది కూడా నిజమేనండి. అందరూ ఏసీలు కొనుక్కుంటున్నారు, కానీ నేను అలా ఏసీ కొనుక్కునే అంత డబ్బులు నా దగ్గర లేవు. అలా అని ఫ్యాన్ గాలి సరిపోవట్లేదు. మా పిల్లలు బాగా ఇబ్బంది పడుతున్నారు తుని. అయ్యయ్యో, మరిప్పుడు ఎలా అండి? సరే, ఒక 2 రోజులుండండి. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి తగ్గట్టు ఏమైనా ఫ్యాన్లున్నాయేమో చూస్తాను. అలాగేనండి, లేదంటే చేసేదేముంది, ఏసీ కొనుక్కోవడమే. చోటు చిలుక వెళ్ళిపోయాక తుని పిచ్చుక ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆ రోజు తను ఇంటికెళ్ళిపోతుంది. అప్పుడే బుజ్జి పిచ్చుకతో కబుర్లు చెబుతూ ఉంటుంది. ఏంటమ్మా, వ్యాపారం అలాగే ఉందా? అవును బుజ్జి, ఫ్యాన్లెవరూ కొనుక్కోవట్లేదు, కానీ ఏసీలు బాగా కొనుక్కుంటున్నారు. అవునులే, ఎండాకాలం కదా, అలానే ఉంటుంది. కానీ మనం ఏసీలు అమ్ముదామంటే అంత బడ్జెట్ లేదు. కానీ ఒక మధ్యతరగతి కుటుంబం కొనుక్కునేలా ఏమైనా అమ్మాలి బుజ్జి. డబ్బులు తక్కువగా ఉన్నవాళ్ళు చల్లగా ఉండడానికి కూలర్లు అమ్మితే బాగుంటుంది కదా. తక్కువ డబ్బులతో చల్లగా పడుకుంటారు. తొందరగా కూలర్ లోడ్ తెప్పించాలి అని అనుకుంటుంది. వెంటనే తుని పిచ్చుక తన షాప్కి కూలర్ లోడ్ తీసుకుని రావాలని అనుకుంటుంది. వెంటనే తాను చాలా కంగారుగా రెడీ అవుతూ ఉంటుంది. బుజ్జి, ఈరోజు నేను కూలర్లు చూసి కొనడానికని వెళ్తున్నాను. అవునా అమ్మా, కూలర్లంటే చల్లగాలి వస్తుంది. అవును బుజ్జి, అందుకే అవి కొంటాను. సరే, నేను వెళ్తాను. అలా చెప్పి తుని పిచ్చుక వెంటనే కూలర్ల కోసమని షాప్కి వెళ్ళి తనకు నచ్చిన Coolers లోడ్ వేయించుకొని తీసుకొనొస్తుంది. అలా తుని పిచ్చుక తన కూలర్ల బిజినెస్ మొదలు పెడుతుంది. అలా ఉండగా ఆ రోజు మహిగ్రద్ద షాప్కి వస్తుంది. ఆ ఏంటండి, మీ షాప్లో కూలర్లు అమ్ముతున్నారా? అవునండి, ఈరోజు కొత్త లోడ్ వచ్చింది. అవునా, పోనీలేండి, ఈరోజు కొత్త ఫ్యాన్ కొందామని అనుకున్నాను, ఇదైనా గాలి ఎక్కువ వస్తుందేమో అని.
ఇంకెందుకండి, అదేదో కూలరే తీసుకోండి. ఎండాకాలం కదా, నీళ్లు పోస్తే చల్లగా ఉంటుంది. ఆ మంచి పని చేశారులే, ఎలాగో ఏసీలు కొనలేం, ఇలా అయినా సరే మంచిగా కూలర్ కొనుక్కోవచ్చు. అలా చెప్పి మహీగ్రద్ద ఒక కూలర్ కొనుక్కొని వెళ్తుంది. తుని పిచ్చుక కూలర్లమ్మడం మొదలు పెట్టగానే ఒక కూలర్ అమ్ముడవడంతో తను చాలా ఆనందపడుతుంది. తుని పిచ్చుక షాప్లో కూలర్స్ అమ్ముతుందని తెలియడంతో డబ్బులు తక్కువగా ఉండి ఏసీలు కొనలేని వాళ్ళందరూ అక్కడికే వచ్చి కూలర్లు కొనుక్కుంటూ ఉంటారు. అలా తన బిజినెస్ చాలా బాగా నడుస్తూ ఉంటుంది. అప్పుడే చోటు చిలుక వస్తుంది. తుని పిచ్చుక షాప్లో కూలర్స్ చూసి ఆనందపడుతుంది. ఆ రండి, ఇవిగోండి, మన మిడిల్ క్లాస్ వాళ్ళకి చల్లగా ఉండడానికి Coolers. అమ్మయ్య, మంచి పని చేశారండి. మీరు మీ ఆలోచన చెప్పకపోతే నేనిలా Coolers తెప్పించేదాన్నే కాదు. పోనీలేండి, నాకు ప్రశాంతంగా ఉంది, ఈ కూలర్ కొనుక్కుంటాను. చోటు చిలుక చాలా ఆనందంగా కూలర్ కొనుక్కొని వెళ్తుంది. కాసేపటికక్కడికి చిచ్చుకాకి వస్తుంది. తనకి Coolers గురించి అంతగా తెలియదు. అలా షాప్లో ఉన్న Coolers అన్నీ చూస్తూ ఉంటుంది.
ఏంటివి? వీటి వల్ల లాభమేంటి?
ఆ ఇవి కూలర్లండి, వీటి నుండి గాలి చల్లగా వస్తుంది.
అవునా? ఏది మరి రావట్లేదే?
లేదండి, ఈ ప్లగ్ పెట్టి స్విచ్ వేస్తే వస్తుంది.
అవునా? అయితే పెట్టి ఉంచొచ్చు కదా, ఈ షాప్ చల్లగా అయినా ఉంటుంది.
అలా ఎలా ఉంచుతామండి?
మరి మేం మాత్రం ఎందుకు కొనుక్కొని ఉంచాలి?
అలా చిచ్చుకాకి తన తికమక ప్రశ్నలతో తుని పిచ్చుక బుర్ర తినేస్తుంది. తనకి ఏం చేయాలో అర్థమవ్వదు. అది కాదండి, మీకేం కావాలి?
ఇదేం షాపు?
ఫ్యాన్లు కూలర్లు అమ్ముతామండి.
మరి నేను వాటి కోసమే వచ్చాను, మీరేం కావాలి అని అడుగుతారేంటి?
అబ్బబ్బా, అలా కాదండి. సరే, అన్నీ చూసి మీకేం కావాలో చెప్పండి.
ఇప్పుడు Coolers ఫ్యాన్స్కి తేడా ఏంటి?
కూలర్లు గాలి చల్లగా ఉంటుంది, ఫ్యాన్ గాలి వాతావరణం ఎలా ఉంటే అలా ఉంటుంది.
ఈ కూలర్లో ఏముంటుంది?
ఫ్యాన్ ఉంటుందండి.
కదా, మరి రెండు ఒకేలా ఉండాలి కదా. ఒకటలా ఒకటిలా ఎందుకున్నాయి? పైగా డబ్బులు కూడా ఎక్కువ.
లేదండి, ఈ కూలర్లో నీళ్లు వేస్తాం, దానివల్ల అది చల్లగా ఉంటుంది. తుని పిచ్చుకకి చిచ్చుకాకి ప్రశ్నలకి ఎలా సమాధానం చెప్పాలో అర్థమవ్వదు. చిచ్చుకాకి మాత్రం బాగా ఆలోచిస్తూ ఉంటుంది.
ఇప్పుడు ఇంట్లో ఫ్యాన్ ఉంటుంది కదా?
ఆ ఉంటుందండి.
ఈ కూలర్ ఫ్యాన్లో నీళ్లు పోసే బదులు మన ఇంట్లో ఉన్న ఫ్యాన్లోనే నీళ్లు పోస్తే సరిపోతుంది కదా.
అమ్మ బాబోయ్, అలా కాని చేశారనుకో ఇల్లు బొగ్గైపోతుంది. అది ఒక ఈ కూలర్లలో మాత్రమే నీళ్లు పోయగలం, పోసినా ఏమవ్వదు.
ఓహో, అలాగా మరి.
అబ్బా, ఇంక మీ క్వశ్చన్లు నా వల్ల కాదండి. కావాలంటే కూలర్ కొనుక్కోండి బాబు. తుని పిచ్చుక భయపడుతుంది. దానితో చిచ్చుకాకి తన ప్రశ్నలాపి ఆ కూలర్ కొనుక్కుని తీసుకుని వెళ్తుంది. దానితో తుని పిచ్చుక హమ్మయ్య అని అనుకుంటుంది. ఇక తుని పిచ్చుక వ్యాపారం బాగోవడంతో చాలా ఆనందంగా ఉంటుంది.
తుని పిచ్చుక వాళ్ళు చాలా పేదవాళ్ళు. దానితో ఎప్పుడూ చాలా కష్టాలు పడుతూ పనులు చేసుకుంటూ ఉంటారు. తుని పిచ్చుక వాళ్ళ ఇంటి పక్క నుండే చిచ్చుకాకి, చోటు చిలుక ఇద్దరు డబ్బున్న వాళ్ళు అవ్వడంతో తుని పిచ్చుకని చాలా తక్కువగా చూస్తూ ఏదో ఒకటి అంటూ తన మనసు నొప్పిస్తూ ఉంటారు. అయినా కాని తుని పిచ్చుక ఎప్పుడు వాళ్ళని ఏమీ అనకుండా సహనంతో ఉంటుంది. బుజ్జి పిచ్చుకకి మాత్రం బాగా కోపం ఎక్కువ. వాళ్ళమ్మనెవరైనా ఏమైనా అంటే అస్సలు ఊరుకోదు. అది అలా ఉండగా ఎండాకాలం వస్తుంది. దానితో తుని పిచ్చుక వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
అమ్మ బాబోయ్, అమ్మ ఇంత వేడిగా ఉండేటి బాబోయ్.
అవును బుజ్జి, చాలా వేడిగా ఉంది. అయినా ఈ సంవత్సరం ఎండలు ఇంకా ఎక్కువగా ఉంటాయని అంటున్నారు.
అవునా? అయితే అయిపోతాం, ఇంట్లోకి బాగా వేడి దిగిపోతుంది.
అవును బుజ్జి, ఇంటిపైన ఏవైనా తాటాకులు వేసుకుంటే వేడి తగ్గుతుందేమో.
అవునమ్మా, నిజమే. మనం వెళ్ళి తాటాకులు తీసుకొని వద్దాం, ఎప్పుడైనా ప్రశాంతంగా ఉంటుంది.
సరే బుజ్జి, ఆగు, పనైపోయాక వెళ్దాం. అలా అనుకుంటూ ఇద్దరూ ఇంట్లో పని చేసుకుంటూ ఉంటారు. కాసేపటికి ఇద్దరూ కలిసి ఒక కత్తి తీసుకుని తాటాకుల కోసం వెళ్లి చెట్లపై ఉన్న ఆకులను కోసుకుని ఇంటికి తీసుకుని వస్తూ ఉంటారు. అప్పుడే చిచ్చుకాకి చోటు చిలుక ఇద్దరూ మాట్లాడుకుంటూ తుని పిచ్చుక బుజ్జి పిచ్చుక తాటాకులు తీసుకుని రావడం గమనిస్తారు.
వీళ్ళేంటి చోటు తాటాకులు తెచ్చుకుంటున్నారు?
ఏమో చిచ్చు, నేను కూడా అదే చూస్తున్నాను. ఏంటంటావు?
వాళ్ళ ఇల్లు బాగానే ఉంది కదా, ఏం చేస్తారో చూద్దాం.
ఇంటి పైన వేసుకుంటారేమోలే, ఇంటి మీద వేసుకుంటారేమో, మనం ఊరుకుంటామా?
నిజమే, పద పద చూద్దాం.
అలా ఇద్దరూ చూస్తూ ఉంటారు. తుని పిచ్చుక తాటాకులు ఇంటిపైన వెయ్యడానికని చూస్తూ ఉంటుంది. బుజ్జి, నేను ఇల్లెక్కుతాను, నువ్వు నాకు తాటాకులు అందించు.
సరేనమ్మా, నువ్వు జాగ్రత్తగా ఎక్కు.
అలాగే బుజ్జి, నువ్వేం కంగారు పడుకు, మెల్లగా ఇవ్వు, సరేనా?
అలాగేనమ్మా, ముందు నువ్వు ఇల్లెక్కు, ఇస్తాను.
తుని పిచ్చుక ఇంటి పైకెక్కి బుజ్జి పిచ్చుక అందిస్తున్న ఆకులన్నీ సర్దుతూ ఉంటుంది. అప్పుడే చిచ్చుకాకి చోటు చిలుక ఇద్దరు వాళ్ళని దెప్పుతూ ఉంటారు.
చూసావా చోటు, డబ్బులు లేకపోతే ఇలానే ఉంటుంది.
అవును చిచ్చు, అయినా అందరూ మనలా ఉండలేరు కదా.
మనకి చూడు, హాయిగా పడుకోవడానికి ఏసీ ఉంది, ప్రశాంతంగా ఉంటుంది.
అవును, అయినా ఏసీ ఎలా ఉంటుందో తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే ఇప్పుడు తాటాకులు వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
అయినా డబ్బులు సంపాదించడం కూడా రావాలి కదా, అందరూ మనలా తెలివైన వాళ్ళు ఉండరు కదా. అవును, ఇంత ఎండలో మనం ఉండడం ఏంటి, ప్రశాంతంగా ఏసీలో ఉండాలి కానీ.
అలా అనుకుంటూ బాగా నవ్వుకుంటూ ఉంటే అది వింటున్న బుజ్జి పిచ్చుక తుని పిచ్చుకకి బాగా కోపం వస్తుంది.
అలాంటప్పుడు ఏసీ వేసుకుని పడుకోవచ్చు కదా, ఇక్కడ నుంచుని సోది చెప్పడం ఎందుకు? చూసావా చోటు, ఆ పిల్ల మనల్నే అంటుంది.
వినబడుతుంది. అయినా ఏమీ లేకపోయినా కానీ పొగర్లు బాగా ఎక్కువ. ఆ అన్నీ ఉన్నాయని మేమేమీ అందర్నీ అనట్లేదు కదా. అంటే ఏంటి, మేమంటున్నామని అంటున్నావా?
ఇప్పుడు మీరు చేసేది అదే కదా, ఇంకా అనటం ఏంటి?
చిచ్చుకాకి చోటు చిలుకకి బాగా కోపం వస్తుంది. దానితో తుని పిచ్చుక వాళ్లతో గొడవ పడతారు. ఇంకా బుజ్జి పిచ్చుకకి బాగా కోపం వచ్చేస్తుంది. అయినా వీళ్ళతో మనకేంటి చిచ్చు, ఏసీయే కొనుక్కోలేక తాటాకులు వేసుకుంటున్నారు.
అవును మరి, ఏసీ ఉండి మీరేం చేస్తున్నారు? పక్కోళ్ళని ఏదో ఒకటి అనడం కాకపోతే. ఈ పిల్లకి ఎంత పొగరో. మీ ఇద్దరికి ఉన్నదానికన్నానా ఏంటి?
మాకు పొగరంటావా? అబ్బా బుజ్జి, వాళ్ళతో మనకెందుకు, వదిలే.
వాళ్ళు ఇంకా ఏమైనా అంటే నేను కూడా అంటానమ్మా.
తుని పిచ్చుక బుజ్జి పిచ్చుకని ఆపుతూ ఉంటుంది. చోటు చిలుక చిచ్చుకాకి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
చోటు, పద వెళ్ళిపోదాం. ఇంకా ఉంటే ఆ పిల్ల ఇంకా తిట్టినా తిడుతుంది.
అవును నిజమే, వాళ్ళ అమ్మే నయం, గట్టిగా ఏమీ అనదు.
అవునవును, ఆ పిల్ల మాత్రం నోరేసుకొని మీద పడిపోతుంది.
నిజమే, మనం ఏమైనా అంటే అస్సలు ఊరుకోదు. పద పోదాం. అలా ఇద్దరూ ఇంట్లోకెళ్ళిపోతారు. అప్పుడే బుజ్జి పిచ్చుక చల్లబడుతుంది. ఇద్దరు కలిసి ఇంటిపై తాటాకులు వేసుకుని పని చేసుకుంటూ ఉంటారు. పని పూర్తయిపోతుంది. కాని బుజ్జి పిచ్చుకకి మాత్రం చిచ్చుకాకి వాళ్ళన్న మాటపైనే కోపం వస్తూ ఉంటుంది. దానితో తాను ఏవైనా చెయ్యాలని అనుకుంటుంది.
అమ్మా, మనం ఎలా అయినా ఏసీ కొనుక్కోవాలి.
ఏసీయా? అది చాలా ఖర్చుతో ఉన్న పని బుజ్జి. నా దగ్గర అన్ని డబ్బులెక్కడివి చెప్పు.
మన దగ్గర డబ్బులు లేవు, కానీ వాళ్ళన్న మాటకి నాకు బాగా కోపంగా ఉంది.
తాటాకులు వేశాం కదా బుజ్జి, వేడి తగ్గింది కదా.
తగ్గింది, కానీ ఇంకా ఒక్క పూటగానే ఉండమ్మా. మనం ఏదో ఒకటి చేద్దాంలే.
ఏం చేస్తాం బుజ్జి, పంతానికి పోవద్దు.
లేదమ్మా, ఏసీ కావాలి, కానీ ఎలా అని ఏదో ఒకటి నేనే ఆలోచిస్తాను.
అలా బుజ్జి పిచ్చుక ఏసీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా అయినా ఏసీ కావాలని పట్టుబట్టి కూర్చుంటుంది. అలా రాత్రంతా ఆలోచనతో గడుస్తుంది. తర్వాత రోజు ఉదయానికి బుజ్జి పిచ్చుకకి ఒక ఆలోచనొస్తుంది. బుజ్జి పిచ్చుక తన మనసులో,
ఇంత దానికి నేనెందుకు ఆలోచించడం? ఫోన్ ఉందిగా, దానిలో యూట్యూబ్ ఉంటుంది, అందులో చూస్తే సరిపోతుంది. అప్పుడు ఏసీ చేయడం కూడా వస్తుంది. కొనుక్కోనక్కర్లేకుండానే ఏసీ ఎలా చేయాలా అని చూస్తాను. ఎలా అయినా ఏసీ చేయవలసిందే
అని అనుకుంటుంది. అప్పుడే బుజ్జి పిచ్చుక వెళ్ళి ఏసీ ఎలా తయారు చేయాలా అని యూట్యూబ్లో చూస్తూ ఉంటుంది. తనకి వెదురు పొంగులతో ఏసీ అనే వీడియో కనిపిస్తుంది.
ఏంటి, వెదురు బొంగులతో ఏసీయా? ఇదేదో బాగుంది. అమ్మకు చూపించి ఏదో ఒకలా వెంటనే చూసి చేసేయాలి.
బుజ్జి పిచ్చుక వెంటనే ఫోన్ పట్టుకుని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది.
అమ్మా, ఒకసారి ఈ వీడియో చూడు.
ఏంటి బుజ్జి ఇది? కాసేపుండి చూస్తాన్లే.
లేదమ్మా, ఇప్పుడే చూడు ఏసీ గురించి.
ఏంటి బుజ్జి, ఏసీ గురించి చూసి మనం ఏం చేస్తాం చెప్పు?
అమ్మా, ఏసీ మనం ఎలాగో కొనుక్కోలేం కదా, ఈ వీడియో చూసి ఇంటి దగ్గరే తయారు చేసుకుందామమ్మా.
అబ్బబ్బబ్బబ్బా, సరే చూపించు. ఇద్దరూ కలిసి వెదురు బొంగుల ఏసీ వీడియో చూస్తారు. తుని పిచ్చుకకి చాలా బాగా అర్థమవుతుంది. బుజ్జి పిచ్చుకకి మాత్రం సరిగ్గా అర్థం కాదు.
అమ్మా, నీకేమైనా అర్థమైందా?
అందులో అర్థం కాకపోవడానికి ఏముంది బుజ్జి?
అవునా అమ్మా, అయితే ఏసీ చేసుకుందామా?
ఆ బుజ్జి, వెదురు బొంగులతోనే కదా, కావలసినవన్నీ తెచ్చుకొని చేద్దాం.
నువ్వేసి బాగా చేయాలి, అప్పుడు ఆ ఇంటి పక్క వాళ్ళు పొగరు తగ్గాలి.
సరే పద, మహిగారు వాళ్ళ తోటలో వెదురు పొంగులున్నాయి కదా, అడిగి కోసుకుని వద్దాం. అలా ఇద్దరూ కలిసి మహిగ్రద్ద వాళ్ళ ఇంటికి వెళ్తారు. మహిగ్రద్ద చాలా మంచిది, డబ్బున్నా కాని అస్సలు గర్వముండదు. మహిగారు, మీ తోటలో వెదురు బొంగులున్నాయా అండి? ఆ ఉన్నాయి తుని. ఏ కావాలా? అవునండి, అందుకే అడుగుదామని వచ్చాను. అయ్యో, దాందే ఉంది తుని, కోసుకో, మళ్ళీ అడగాలా ఏంటి? అలా చెప్పకుండా కోయకూడదు కదండి, అందుకే వచ్చాను. నీకు కావలసినన్ని వెదురు బొంగులు తీసుకుని వెళ్ళు తుని. అలా మహిగ్రద్దని అడిగాక ఇద్దరూ తోటలోకి వెళ్ళి వెదురు బొంగులు నరుకుతూ ఉంటారు. బుజ్జి, ఇవిగో వీటిని ఒక చోట పెట్టు.
ఈ చిన్న చిన్న వెదురు బొంగులతో ఏసీ చేయగలవా అమ్మా?
ఆ చెయ్యొచ్చు బుజ్జి, చేసి చూస్తాం, ఏదో ఒకటవుతుంది.
ఏసీ ఉంటే ఈ ఎండాకాలం అంతా చాలా ప్రశాంతంగా ఉండగలం.
అవును బుజ్జి, అందుకే కదా చేస్తున్నాను. వెదురు బొంగులను ఇంటికి తీసుకుని వెళ్ళి అన్ని దగ్గర పెట్టుకుని తుని పిచ్చుక చూసినట్టుగానే వెదురు బొంగులన్నిటినీ ఒక్కటిగా కడుతూ ఏసీ చేస్తూ ఉంటుంది. బుజ్జి పిచ్చుక చాలా ఆశగా చూస్తూ ఉంటుంది. మొత్తానికి ఏసీ చేయడం పూర్తవుతుంది. వెంటనే తుని పిచ్చుక ఏసీ ఆన్ చేస్తుంది. దానిలో నుండి చాలా చల్లగా గాలి వీస్తూ ఉంటుంది. అది చూసి ఇద్దరూ చాలా ఆనందపడతారు.
అమ్మా, నువ్వు చేసిన ఏసీ చాలా బాగుంది, చల్లగా గాలి కూడా వస్తుంది.
అవును బుజ్జి, పోనీలే, మనకు కూడా ఇప్పుడు ఏసీ ఉంది. ఎండాకాలం అంతా బాగుంటుంది.
ఈసారి ఆ ఇంటి పక్క వాళ్ళేమైనా అంటే అప్పుడు చెప్తాను వాళ్ళ పని. ఇప్పుడు మాత్రం నాకు ప్రశాంతంగా ఉంది.
పోనీలే బుజ్జి, వాళ్ళ గురించి తెలిసిందేగా. వాళ్ళలా అనడం వల్ల మనం ఏసీ తయారు చేసుకున్నాం. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఏసీలో చాలా ఆనందంగా ఉంటారు.